మాల్దీవులకు కొత్త అధ్యక్షుడు మహ్మద్ ముయిజ్జు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారతదేశానికి మాల్దీవులకు మధ్య ఉన్న సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి అనడంలో సందేహం లేదు. మాల్దీవుల అధ్యక్షుడు చైనా సపోర్టు నాయకుడిగా ఉండటం, ఇదే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. నరేంద్ర మోడీ లక్షద్వీప్లో పర్యటించి ఆ ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఒక్క ఫోటోషూట్ మాల్దీవుల గతిని మార్చేసిందని చెప్పొచ్చు. ఫోటోలు పెడితే ఓ దేశ ఉనికి ఇంతగా దెబ్బతింటుందా అని మీరడగొచ్చు. దానికి అసలు కారణం ప్రధాని ఫోటోలు పెట్టిన తర్వాత మాల్దీవులకు చెందిన మంత్రులు, నాయకులు ప్రధాని మోడీపై అవమానకరమైన వ్యాఖ్యలను పోస్ట్ చేశారు. అంతేకాదు, ఓ మాల్దీవుల మంత్రి అయితే బీచ్ టూరిజంలో మాల్దీవులతో భారత్ పోటీ పడటమంటే సవాళ్లు ఎదుర్కోవాల్సిందే అని సవాల్ చేయటంతో ఈ వివాదం రాజుకుంది. దీనికి మన దేశ ప్రముఖులు కూడా ఘాటుగానే మాల్దీవుల మంత్రులకు కౌంటరిచ్చారు. అంతేకాదు, లక్షద్వీపుతో పాటు మన దేశంలో ఉన్న ద్వీపాల గురించి, అందమైన ప్రదేశాల గురించి జనానికి సోషల్ మీడియా ద్వారా తెలియచేశారు. అయితే కొంతమంది మాల్దీవుల ప్రజాప్రతినిధుల అవమానకరమైన వ్యాఖ్యలపై Bollywood super star Akshay Kumar కూడా సీరియస్గా స్పందించారు. మన సొంత పర్యాటకానికి మద్దతు ఇవ్వాలని అక్షయ్ కుమార్ ఎక్స్లో తెలిపారు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టు జరగాల్సిందంతా జరిగిపోయాక మాల్దీవుల ప్రభుత్వం స్పందించింది. తొలుత హెచ్చరికలు జారీ చేసిన మాల్దీవుల ప్రభుత్వం ఆ తర్వాత ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసింది. ఇక ఆ సమయంలో మాల్దీవుల మాజీ అధ్యక్షుడు ఇబ్రహీం మొహమ్మద్ సోలిహ్ కూడా భారత్పై ముయిజ్జు ప్రభుత్వంలోని మంత్రులు చేసిన కామెంట్స్ను ఖండించారు. ఈ గొడవ జరిగిన కొద్ది రోజులకే మాల్దీవులు దివాలా తీసిందని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్టు ప్రత్యక్షమైంది. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ముందు మాల్దీవులు దివాలా తీసిందని, బెయిలౌట్ ప్యాకేజీని కూడా డిమాండ్ చేసిందని ఫ్రంటల్ ఫోర్స్ ట్విట్టర్లో పోస్ట్ చేసింది. ఈ బెయిలౌట్ అనేది సెపరేట్ టాపిక్, దీని గురించి మనం వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇక పాయింట్లోకి వస్తే మాల్దీవులు దివాలా తీసిందనే వార్త దావానంలా వ్యాపించింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మాల్దీవుల అధ్యక్షుడిగా ఉన్న అబ్దుల్లా యమీన్ నిర్మాణ ప్రాజెక్టుల కోసం చైనా నుంచి భారీగా రుణాలు తీసుకున్నారు. ఈ రుణం తీసుకోవటంతో ముయిజ్జు మెంటర్ అయిన యమీన్ మాల్దీవులు తన విదేశీ రుణంలో నలభై రెండు శాతం చైనాకు చెల్లించాల్సి ఉంది. నిజానికి మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా పర్యాటకంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి సంవత్సరం భారతదేశం నుండి లక్షలాది మంది ప్రయాణికులు మాల్దీవులను సందర్శిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మాల్దీవులకు ప్రత్యామ్నాయంగా లక్షద్వీపును ప్రధాని మోడీ ప్రచారం చేయడం, దానిపై మాల్దీవులు చూపిన విద్వేషం వల్ల భారత్ నుంచి మాల్దీవులకు వెళ్లే పర్యాటకులు తగ్గిపోయారు. దీనికి తోడు మాల్దీవులు భారత్తో గొడవ తర్వాత దివాలా తీసినట్టు ప్రకటించుకుంది. దానికంటే ముందే అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ మాల్దీవులకు పెరుగుతున్న అప్పుల గురించి హెచ్చరించింది. దీంతో ఐఎంఎఫ్ ముందు మాల్దీవులు దివాలా తీసినట్టు తెలుస్తోంది.
బిగ్ న్యూస్ రిపోర్టు ప్రకారం భారతీయులు మాల్దీవులకు వెళ్లడం మానేస్తే మాల్దీవులకు రోజుకు తొమ్మిది కోట్ల రూపాయల నష్టం వస్తుందని అంచనా వేసింది. అంతేకాదు, భారతీయులు బహిష్కరిస్తే నలభై నాలుగు వేల మాల్దీవుల కుటుంబాలు నష్టపోతాయని ట్రావెల్ ఏజెన్సీలు కూడా చెప్పాయి. మాల్దీవులకు అత్యధిక సంఖ్యలో పర్యాటకులు భారతీయులే. అలా భారతీయ పర్యాటకులు రావడం మానేయటంతో మాల్దీవులు చాలా నష్టపోయిందని తెలుస్తోంది. ఈ దౌత్యపరమైన వివాదం కొనసాగుతుండటంతో ఆ దేశ రాజధాని మాలే మేయర్ ఎన్నికల్లో ముయిజ్జుకు చెందిన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ ఓటమి పాలైంది. ఈ ఎన్నికల్లో భారత అనుకూల ప్రతిపక్ష మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ ఘన విజయం సాధించింది. ఎండీపీ అభ్యర్థి ఆడమ్ అజీం మాలే కొత్త మేయర్గా ఎన్నికయ్యారు. మాల్దీవులు అధ్యక్ష అభ్యర్థిగా బరిలో దిగే వరకు మాలే మేయర్ పదవిలో మొహమ్మద్ ముయిజ్జు కొనసాగారు. గత ఏడాది అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు ముయిజ్జు పదవికి రాజీనామా చేశారు. ఆ ఎన్నికల్లో ఎండీపీ నేత మొహమ్మద్ సోలిహ్ ఓడిపోయారు. గతంలో అధ్యక్షుడిగా ఉన్న మొహమ్మద్ సోలిహ్కు భారత అనుకూల విధానాలను అనుసరించారు. అయితే ఈ ఎన్నికల్లో గెలుపొందిన ముయిజ్జుపై చైనా అనుకూల నాయకుడనే ముద్ర ఉంది. చైనా అండ చూసుకొని భారత్పై విషం కక్కింది ముయిజ్జు గవర్నమెంట్. కానీ మాల్దీవుల అభివృద్ధిలో ఆర్థికంగా సపోర్టు చేయటంలో భారత్ పాత్ర పరోక్షంగా ఉంది. ఇవేమీ గుర్తించలేదు. దీంతో ఏకంగా భారతదేశంపై బురద చల్లటం మొదలుపెట్టింది ముయిజ్జు. దీంతో భారత్లోని ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వటం ప్రారంభించారు. ఫలితంగా ఇండియా నుంచి టూరిస్టులు భారీగా తగ్గిపోయారు. అనేకంటే అక్కడికి వెళ్లటం మానేశారు అని చెప్పడం బెటర్. ఇండియా దెబ్బకు ముయిజ్జు గవర్నమెంటుకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగానూ నష్టపోవటంతో చైనా దగ్గర మోకరిల్లే పరిస్థితి వచ్చింది. మరి ఇప్పటికైనా ముయిజ్జు సర్కార్ భారత్కి, భారత్ ప్రధానికి బహిరంగంగా క్షమాపణ చెబుతారో లేదో చూడాలి.